Hi friends, good afternoon. Good afternoon అయిందన్నమాట. ఇప్పుడైతే ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఫుల్ హెడేక్గా ఉంది కొంచెం, అందుకని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. So welcome back to SeethuSiri two thousand twenty three. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి అయితే అసలు బిజీగా బిజీగా లేను కాదు, బిజీగా ఉన్నాను అనమాట. మార్నింగ్ వాకింగ్ వెళ్ళినప్పుడు అయితే షూట్ చేయలేదు. వాకింగ్ టైంలో కూడా ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఏంటో తెలియదు, నైట్ సరిగా నిద్ర సరిగా పట్టక వేడిగా ఉంది, ఏసీ అయితే లేదు, కూలర్ గాలి కూడా వేడిగా వస్తుంది, వర్షం పడినా సరే అలానే ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చి ఈరోజు ఏమేమి చేశాను ఏంటి, మార్నింగ్ లేచి వాకింగ్ వెళ్ళొచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా వంట దగ్గరికి వెళ్తాం కదా. ఇగో మేమైతే కుండ కుండ తెచ్చాం కదా, ఈ కుండలో వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి అనమాట కుండలో వాటర్ అయితే. పపాయ ఈవినింగ్ తినాలి, పపాయ తెచ్చారు. కుండలో వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. కుండ వాటర్ తాగితే హాయిగా ఉంటుంది అనమాట కడుపులో. మన ఫ్రిడ్జ్ వాటర్ ఎంత తాగినా సరే మనకి ఇంకా దాహం తీరదు, ఇంకా తాగాలనిపిస్తుంది కానీ తీరదు అనమాట. సో మార్నింగ్ వచ్చి నేను చేసిన వంటలు చూడండి. పప్పు, పాలకూర పప్పు చేశాను, తింటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను అన్నం అయితే తినేస్తున్నాను.
తినండి, పాలకూర పప్పు చేశాను. అండ్ బీరకాయ బీరకాయ పచ్చడి చేశాను, బీరకాయ పచ్చడి చేశాను.
మా మమ్మీ అయితే చపాతీ చపాతీ వేసుకొని తింటుంది.
అండ్ ఈవినింగ్ స్నాక్స్లోకి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు అయితే వెళ్ళిపోయారు.
హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఈవినింగ్ స్నాక్స్లోకి సగ్గు బియ్యం జావ అనమాట, సగ్గు బియ్యం జావ చేశాను. ఆల్మోస్ట్ మొత్తం తాగేసారు, అయిపోయింది అనమాట. గిన్నెడు చేశాను నేను, మొత్తం గిన్నెడు చేశాను. ఆ గిన్నెతో ఉన్నది మొత్తం తాగేసాను అనమాట. తినేసి క్లాస్కి వెళ్ళొచ్చారు కదా, ఆకలితో ఉన్నారు, అప్పుడైతే తినేశారు. తినేసి ఏ టైంకి తింటున్నారో చూడండి ఒకసారి. టైము ఎంత అవుతుంది? టూ థర్టీ అయిందనమాట. టూ థర్టీకి తింటున్నారు అనమాట. సో నేను కూడా తాగేసాను అనమాట. నేను తాగడం వల్ల నాకు కూడా సరిగా ఆకలి అనేది లేదనమాట. సో నేనైతే రైస్ కొంచెం ఉందని చెప్పేసి, అంటే హస్బెండ్ తినేటప్పటికి రైస్ పెట్టేశాను. అప్పటికి కొంచెం షార్టేజ్ వచ్చింది. అలానే కాదు, రైస్ కొంచెం తగ్గిద్దామని ఇంకా చపాతీస్ అయితే వేసుకున్నాను, రెండు చపాతీస్. సో ఈ రెండు చపాతీస్ తినేసి నైట్కి దోశలు అనమాట. చూసారా ఎన్ని ఐటమ్స్, ఎన్ని ఐటమ్స్. ఏంటది ఏంటది మా పాప చూడండి ఒకసారి ఎలా చేసిందో, కనిపిస్తున్నాయా? చూసారా, ఉండలు చేసింది, ఉండలు పప్పు ఉండలాగా, పప్పు ఉండలే అవి, పాలకూర పప్పు ఉండాలన్నమాట.
నేను కూడా మొత్తం చేసేస్తాను.
ఆ ఉండలు మేము చిన్నప్పుడు అట్లానే చేసుకునేవాళ్ళం, ఇప్పుడు ఈ పాప చేస్తుంది. కానీ అలా చేయొద్దు, ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఏంటి ప్లానింగ్, ఏం చేస్తాము అనేది టు వాచ్ it. పప్పు పాలకూర కాంబినేషన్ అది సూపర్ అనమాట, చాలా బాగుంది. వర్షం నైట్కి వచ్చి దోశలు అనమాట. దోశల పిండి అయితే రెడీ అయిపోయింది, దోశలు అయితే వేసేస్తున్నాం. దోశ దోశ ఎలా అన్నా దోశ దోశ అయితే రెడీ అవుతుంది అనమాట. నైట్ డిన్నర్ వచ్చి దోశ, బీరకాయ చట్నీ అండ్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ అంతే నైట్ డిన్నర్ ఖతం. Good night. Next day వాకింగ్తో vlog continue చేస్తాం. So do watch. ఇప్పుడే మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారనమాట ఈత పళ్ళు అంటే ఈత పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. టేస్ట్ అయితే డేట్స్ ఉంటాయి కదా, ఖర్జూర పళ్ళు లైన్ డేట్స్ లా అయితే కనిపిస్తున్నాయి అనమాట. బాగున్నాయి ఈత పళ్ళు. ఫస్ట్ టైం టేస్ట్ చేశాను అనమాట. నేనైతే ఇప్పటివరకు తినలేదు. వీళ్ళు పల్లెటూరు సైడ్ నుంచి ఊరు నుంచి తీసుకొచ్చినట్టున్నారు. ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేశాను, భలే ఉంది. కాకపోతే చాలా చిన్నగా ఉన్నాయి ఈత పళ్ళు అంటే ఇలా ఉంటాయి నాకు తెలియనే తెలీదు. భలే ఉన్నాయి, సేమ్ డేట్స్ లానే ఉన్నాయి. ఈ రోజు నైట్ డిన్నర్లో ఈ ఫ్రూట్స్ కూడా యాడ్ అయిపోయింది అనమాట. డిన్నర్ ఏం తింటున్నారు?
దోశ దోశ.
దోశ.